His name is Vasco da Gama. Idi moodo kesu మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంట్రాట్లా తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవదా రౌడీ షీట్ ఓపెన్ ఏరా రౌడీ అవుతావా ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వాళ్ళతో తిరిగా పళ్ళు ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేల శాలరీ ఇస్తారు సార్ ఏం సరిపోతే సార్ అమ్మ నాన్న పిల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా అప్పుడు మీరు ఏం చేస్తారు జాన్లే బాగా చేస్తారు ఇంకా నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటరా ఏం ఏం చేస్తాం తెలియదు సార్ చాలా ఇష్టం రా అందుకే బతికిపోతున్నావు సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి చేతిలో దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకనే ఫేవర్ చేయాలనుకుంటే ఓపెన్ చేయండి దానివల్ల మార్కెట్లో స్కీన్ వస్తుంది చెప్పాల్సింది చెప్పా తర్వాత నీ కర్మ రాయ్ ఆ ఫోటో తీయడా ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది దీనికోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్స్ తీసుకెళ్ళ హలో సార్ సార్ మళ్ళీ కనబడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు కాదు వాడి ఫ్రెండ్ క్లోజ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చెయ్యమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అరేయ్ దేకే ఏంట ఇద ఉంటది ఓహో ఒరే ను బాగుంటల్రా బాగా సంపాదించాలి ఆ సంపదనతో మన వాళ్ళందరికీ పంచాలి అంతేరా నెక్స్ట్ Sunday నెక్స్ట్ Sunday ను పంచస్తం ఫిక్స్ అంతే అవునా సూపర్ రా సూపర్ జీస్ గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్లు ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇజ్రాయలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శామ్సంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రెండిల్ నుంచి ప్లాన్ చేస్తున్నా మామ్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీన్ మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు ఎస్పెషలీ Эй, байк, никал Асу Ну, вы чуписты, я им кое Нам кия этера? तेरा नाम क्या है क्या करता है तू क्या करता है नैन डबू को सो एना चेस्ता नैन कूड़ा पानी का वाला डिलीवरी वा? की पदिस्ता टेन परसेंट चल कार एक को। बाइक में वीडी पेरे रोड्रिगस టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు వాడి పేరేంటి చైకో చికో ఆడేనా చికో ఆడే అయ్యి ఉంటాడు సరే సరే ఐటూర్ మార్చు ఐటూర్ మార్చు దొరికేవరా దొంగ నీకు ఎన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్ద

Welcome to our new gang member. This is our gang, and he's Marco, Santa hey. engineer, hmm. Rosario, our PRO. Hmm. And boys, finally, we have a girl in our gang hmm. Annie DeCruz, hey. hmm. fully organic and eco friendly. అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్న నార్త్ కొరియా మిసల్ ఇది ఆ లైక్ అయినా సరే నిన్నేం చేయనియను ఇలా ఏం చేయనియమని వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది నేను చూసుకుంటలే అయిపోద్ది యాభై కిలో మాల్ని చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నమ్మాలి నువ్వు ఆల్రెడీ నన్ను అన్నా అందుకే నా చేతి పెద్ద మారి పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నా పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దేనికి మేరీ ఫౌండేషన్ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిజిస్టర్ అయ్యా అనుకుంటున్నా ఎవరో తెలుసా మా నానమ్మ

అచ్చరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు వచ్చి పికప్ చేసుకుంటాను ఇంకో 3 అవర్స్ మేబీ 3 అవర్స్ చూస్తారా బా తక్కువ కదా ఐ నో సర్లే ప్రోగ్రామ్ త్వరగా గాని మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి అది నీతో మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గోవా అంట మోనికా కమ్ టాలింగ్ a big fan of you. Really? Yes, ma'am. I <laughs> thank just love you. your songs. Thank you so much. What's your favourite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. You're three you Nice girls, by the way. Uh, one second. Huh? Monica? Monica, come in. She's Monica. Hi. She is Annie. Hello. Nice to meet you. Very big fan. <laughs> and I'm a drummer too. ఏ దొరుకు అది తెచ్చి కాంగో తీసుకొస్తా పది కేజీలు దోపచ్చు మై డ్రై హార్ట్ ఫ్యాన్ అండ్ ఆల్సో డ్రామాసాను సౌకరించే బేబీ నమస్తే జాన్ గారు ఏంట్రా ఏంటిలా ఏం చేస్తున్నావు సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించాను సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేశాను ఈవెంట్ మేనేజర్ అయిపోయింది సార్ ప్రంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ

అది మామూలుగా దానికి పెద్దగా ఎప్పుడే ఇంకో ఇంకోసింది తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి తిరిగి అదో టైప్ లో చూస చూడు అబ్బో చోకిస్తుంది పిల్ల I like this animal.